హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను Debora కిచెన్లో ఏం చేస్తున్నానంటే సర్వపిండి చేస్తున్నాను. సర్వపిండి చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, మనం వర్షం పడుతున్నప్పుడు మంచిగా ఇంట్లో కూర్చొని వేడి వేడిగా సర్వపిండి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ చూపిస్తాను. ఆ వీడియో లాస్ట్ వరకు చూసి చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక కప్పు బియ్యం పిండి, ఇందులో పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డలు, కొంచెం అంతా కారము, ఇది శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత నువ్వులు, కొంచెం అంత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ దీనికి కావాల్సినవి అనమాట. ఏంటంటే ధనియాలు నాకు కొంచెమే ఉన్నాయి, ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా వేస్తాను నేను. వీటికి కావాల్సినవి అనమాట ఇవన్నీ. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మిక్సీ గిన్నెలో నేనైతే పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలు, కొద్దిగంత ధనియాల పొడి వేస్తున్నా. ధనియాలు కొన్ని ఉన్నాయి, మా ఇంట్లో ధనియాలు అయిపోయినాయి, ఓకేనా? కొద్దిగంత పొడి వేసుకుంటున్నా. ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోలేదు, కొంచెం కచ్చ పచ్చ పట్టుకో ఫ్రెండ్స్. ఇదైతే మిక్సీ పట్టుకొచ్చిన నేను. ఇది మిక్సీ ఇట్లా పట్టాలన్నమాట, మెత్తగా పట్టకుండా కొంచెం కచ్చ పచ్చ పట్టాలి ఇది. ఇప్పుడైతే పిండి అయితే వేసేస్తున్నా, ఒక కప్పు పిండి. ఇవి ఒక చెంచా నువ్వులు, ఇది శనగ పిండి, శనగ పప్పు అనమాట. ఒక గంట నానబెట్టుకోవాలి. శనగపప్పు అనేది మనకు మంచిదన్నమాట. ఇది రుచి బాగా వస్తుంది అనమాట మనం పంటి కిందకి వచ్చినప్పుడు. రుచికి తగ్గినంత ఉప్పు వేస్తున్నా, కొద్దిగంత కారం వేసుకోవాలి, కొంచెం కరేపాకు, కొద్దిగంత పసుపు వేస్తున్నా, చిటికెడంత వేసుకోవాలి పసుపు. ఇది కొత్తిమీర. మనకు మిక్సీకి పట్టుకున్న ఏంటిదంటే మన జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ ఇవన్నీ ఇందులో వేసి వేసుకొని కలిపేసుకోవాలి. ఇట్లా నీళ్ళైతే కొన్ని కొన్ని వేసుకుంటాం, కలుపుకోవాలి. ఇట్లా కొన్ని కొన్ని నీళ్ళు చల్లుకుంటాం, ఇట్లనే విసుకుంటూ ఉండాలి. ఇది పిండి మనం చపాతీ పిండి ఎలాగైతే విసుకుతామో అలా చపాతీ పిండిలాగా విసుకోవాలి. చపాతీ పిండిలాగా ఇలా విసుకోవాలి, ఓకేనా? ఇప్పుడైతే మనం వేరే దాంట్లో మనం ఇది చపాతీ పిండి పిండిలాగా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇది అడుగుకైతే మొత్తం ఇట్లా నూనె రుద్దాలి. ఇది సర్వపిండి గిన్నె అనమాట. ఇలా సర్వపిండి కూడా వేసుకుంటాం మేము అప్పుడప్పుడు. చేపల కూర కూడా వండుతాను నేను. అయితే ఇప్పుడైతే ఇదైతే ఇలా పెట్టేసి ఇట్లా ఒత్తుకోవాలి మనం.
ఎంత వీలైతే అంత సన్నగా ఒత్తుకోవాలి. ఫ్రెండ్స్, ఇట్లా వేసేసుకొని ఇక్కడిక్కడ హోల్స్ పెట్టుకోవాలి. ఇట్లా మధ్యలో ఇట్లా హోల్ వేసుకోవాలి. ఇలా నూనె చుక్క వేసుకోవాలన్నమాట. ఈ హోళ్ళ మధ్యలో ఇట్లా నూనె వేసుకోవాలి. ఇంత ఇట్లా నూనె వేసేసుకొని మనమైతే ఇది బాండీలు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొయ్యి అయితే అంట పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇదైతే పైన ఇట్లా పెట్టే పెట్టేస్తున్నా. దీని మీద అయితే మనం మూత పెట్టేసుకోవాలి. సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు చిన్న మంట పెట్టుకోవాలి. ఇరవై ఒక పదిహేను నిమిషాలు అలా అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. అంచుల పొడత ఎట్లా కాలుతుంది చూడండి. ఇట్లా కాలితే అదే పైకి లేస్తుంది. కొద్దిగంత పచ్చిగా ఉంది. కొంచెం ఒక రెండు నిమిషాలు ఒక మూత పెడదాం మళ్ళీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ మూత తీస్తున్నా. ఇగో చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా. మనం ఉల్టా కూడా వేసి కాల్చుకోవచ్చు. ఇగో చూడండి ఎంత బాగుంది. ఇలాగే తినాలంటే సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం జర్ర కాల్చుకుందాం. సన్న మంట మీద కాలేస్తే చూడండి, కలర్ఫుల్గా కూడా ఎంత బాగా కనిపిస్తుంది. మనం పెద్ద మంట పెడితే ఏమైపోతుంది అంటే అది మాడిపోతుంది అనమాట. ఇట్లా కూడా కాల్చేసుకోవాలి. ఇట్లా ఒక రెండు నిమిషాలు కాల్చుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది తీసేద్దాం. ఇదైతే కాలిపోయింది. మనము ఉల్టా కూడా చూద్దాం ఎలా ఉందో. కాలుతుంది. ఇప్పుడు ఉల్టా వేసి చూపిస్తా చూడండి. ఇలా చూడండి ఎట్లా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి అదే విధంగా ఇది కూడా మళ్ళీ నూనె అంతా ఇట్లా రుద్దేసుకొని ఇంకొకటి కూడా అలాగే వేసేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అయితే మొత్తం ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా మధ్యలో పెట్టేసుకొని ఇట్లా సన్నగా ఒత్తుకోవాలి. మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా. ఇదైతే మొత్తం నేను ఇట్లా హోళ్ళు కూడా పెట్టేసుకున్నా. ఇవన్నీ ఇట్లా నేను ఏంటంటే ఉల్లిపాయలు వేయలేదు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ సన్నగా తరిమి ఉల్లిగడ్డ కూడా వేసుకుంటారు. నేనైతే ఉల్లిగడ్డ వేసుకోలేదు. కొంచెం నూనె అయితే ఈ హోళ్ళలు ఇట్లనే ఫస్ట్ ఎట్లా వేసుకున్నాం అట్లనే వేసుకోవాలి.
ఇట్లా నూనె వేసేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా కాలుతాయి అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇదైతే మూత పెట్టేసుకొని మళ్ళీ మనం కాల్ చేసుకుందాం.
ఇది కూడా పొయ్యి
పొయ్యి మీద పెట్టుకున్నా కదా, ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది కూడా తీద్దాం. ఇది కూడా మంచిగా కాలింది చూడండి. అది కాలితే అదే లేస్తుంది అనమాట పైకి ఇట్లా. ఇలా చూడండి ఎంత బాగా కాలింది చూడండి ఇది కూడా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా కాలింది చూడండి, ఎంత బాగా కాలింది. ఇంకా ఉల్టా కూడా వేసి చూపిస్తా చూడండి. ఇంకా చూడండి ఎంత బాగా కాలింది, అసలు కర్ర కర్రలు ఆడుతుంది అనమాట. ఇక చూడు, ఇక చుంచితే కూడా ఎంత బాగుంది ఫ్రెండ్స్. సర్వపిండి మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకోండి. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. వర్షాకాలము మనం ఇట్లా చేసుకొని వర్షం పడుతున్నప్పుడు మంచిగా పిల్లలు మనం కూర్చొని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంటుంది. దీని ఎంబడితే చాయ్ అన్న కాఫీ అన్న పెట్టుకొని తినాలి కానీ చాలా బాగుంటుంది. తింటే కూడా కర్ర కర్రలు ఆడుతుంది అనమాట. ఇట్లా సప్పుడు కూడా వస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఉల్లిపాయలు అయితే వేయలేదు, మీరు మీ ఎవరి ఇష్టం వాళ్ళు ఉల్లిపాయలు వేసుకోవాలంటే మీరు ఉల్లిపాయ సన్నగా తరిమి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.